పత్తి కొనుగోలుపై ప్రతిష్టంభన. రేపటి నుంచి జిన్నింగ్ మిల్లుల సమ్మె. గూదిబండలాగా ఎకరాకు 7 క్వింటాల నిబంధన. వివరాల వెల్లడిలో డీఎంఓ మౌనం. కరీంనగర్ అర్బన్ పత్తి విక్రయాలపై రైతుల పరిస్థితి అయోమయంగా మారింది. ఈ నెల 17 నుంచి జిన్నింగ్ మిల్లుల సమ్మె వెళ్తుండగా CCI కొనుగోళ్లు, పత్తి దిగుబడులు ఇప్పుడిప్పుడే ఎక్కువ స్థాయిలో మార్కెట్లో వస్తుండగా విక్రయాలపై ఎఫెక్ట్ పడుతుంది. L1, L2, L3 పేరుతో చెల్లింపులు చేయడం తగ్గదని జిన్నింగ్ మిల్లులు ఆందోళన వ్యక్తం చేస్తుండగా ఎకరాకు 7 క్వింటాలే విక్రయించాలన్న నిబంధన రైతన్నకు గూదిబండలాగా మారింది. పత్తిని విక్రయించే కీలక సమయంలోనే అటు 7 క్వింటాల నిబంధన, ఇటు జిన్నింగ్ మిల్లుల సమ్మె విక్రయాలపై ప్రభావం చూపడంతో పత్తి అమ్ముదామా లేదా ఆగుదామా అన్న మనస్తాపనలో పత్తి రైతులు ఆలోచనలో పడ్డారు. అడుగడుగునా ఆటంకాలే. పత్తి వేసిన నుంచి రైతులకు కష్టాలే. ఆరంభంలో సకాల కాలంలో వర్షాలు కురిసినా సంతోషంగా నింపగా ఆ త్వరలోనే అకాల వర్షాలు విరుచుకుపడ్డాయి. పెట్టుబడి తడిసి మోపెడైంది. స్వల్పంగా విరామంతోనే భారీ వర్షాలకు కురవడంతో పైరు ఎదగకపోగా కోలుకోని దెబ్బతీశాయి పత్తి రైతులకు. కలుపు నివారణకు మళ్లీ మళ్లీ ఖర్చు చేయాల్సి రాగా కూలీల కొరతతో అధిక కూలీ చెల్లించి ఆర్థికంగా నష్టపోయారు పత్తి రైతులు. తొలి పత్తి మరియు రెండో పత్తి తీయగా కూలీలను ఎక్కువగా వినియోగించారు. పైపైచు కూలీ రేటు అధికంగా తీరా పంట చేతికొచ్చిన దశలో అమ్ముకుందామంటే దళారుల దోపిడీలతో పత్తి రైతులను ముంచేశారు. మార్కెట్లో ఆరంభంలో ధరలు పెంచి మార్కెట్కు పత్తి ఎక్కువ వచ్చే సమయంలో కూటమి కట్టి దళారులు అమాంతంగా ధరలు తగ్గిస్తున్నారు. ప్రభుత్వము మద్దతు ధర పొడవు పింజ రకానికి క్వింటాల్కు 8,110 కాగా మధ్య రకం పింజాకి వచ్చేసి 7,710 రూపాయలుగా నిర్ణయించారు. మార్కెట్లో జిన్నింగ్ మిల్లులు 1000 తక్కువగా కొనుగోలు చేస్తున్నారు. రైతులు శ్రమను దోచుకుంటున్నారు దళారులు. పత్తి కొనుగోలు 7 క్వింటాల నిబంధనను కేంద్ర ప్రభుత్వం తక్షణమే సవరించాలి అన్నదాతలు డిమాండ్ చేస్తున్నారు. ఎకరాకు 8 నుంచి 14 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉండగా నల్లరేగడి నేలలో ఎకరాకు 15 నుంచి 20 క్వింటాల దిగుబడి రావడం సహజం. ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే విక్రయించేందుకు CCI అనుమతిస్తుంది. మిగతా పత్తిని ఎవరికి విక్రయించాలని ప్రశ్నిస్తున్నారు పత్తి రైతులు. 7 క్వింటాల వరకు విక్రయించిన రైతులు మిగతా పత్తిని అమ్మేందుకు వేచి చూసే ధరణంలో వేచి ఉన్నారు. కేంద్రం నిబంధనలను సడలింపు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో కరీంనగర్, జమ్మికుంట, చొప్పదండి, గంగాధర మార్కెట్లో కొనుగోలు జరుగుతుండగా 8 జిన్నింగ్ మిల్లులో పత్తి కొనుగోలు చేస్తున్నారు. పత్తి కొనుగోళ్ల వివరాలు వెల్లడిలో జిల్లా మార్కెటింగ్ శాఖ వైఖరి ఆరోపణలకు తావిస్తుంది. ఇప్పటి వరకు CCI private కొనుగోలు చేసింది ఎంత? జిన్నింగ్ మిల్లులు మార్కెట్ వారీగా కొనుగోలు వివరాల వెల్లడిలో జిల్లా మార్కెటింగ్ అధికారి షహాబుద్దీన్ విముఖత చూపారు.
అటు జమ్మికుంటలో పత్తి కొనుగోలు బంద్. జమ్మికుంట పత్తి మార్కెట్ సోమవారం నుంచి కొనుగోలు నిలిపేసినట్టు జిన్నింగ్ మిల్లుల యజమానులు వినతి పత్రం ఇచ్చి నేపథ్యంలో పత్తి మార్కెట్ యార్డుకు తేవద్దని మార్కెట్ చైర్పర్సన్ పల్లూరి స్వప్న శనివారం విజ్ఞప్తి చేశారు. రైతులు గమనించాలని సూచించారు. సో ఫ్రెండ్స్, ఇది ఉన్న టాపిక్. సో పత్తి మార్కెట్కి అయితే పత్తి తీసుకెళ్ళకండి. సో నెక్స్ట్ డేట్ వచ్చినప్పుడు పత్తి తీసుకెళ్ళాలి. సో సమ్మె ఎంతవరకు నడుస్తుంది, ఎన్ని రోజులు నడుస్తుంది చూడాలి. సో ప్రైవేటు ధర వస్తే అమ్ముకోండి, లేదంటే లేదు. సీసీలు అమ్ముకోవాలంటే సీసీ అయితే బంద్ ఉంది ఇప్పుడు, సోమవారం నుంచి బంద్ చేస్తారు కాబట్టి పత్తి రైతుకు అవసరం ఉంటేనే బయట అమ్ముకోవాలి, లేదంటే లేదు. సో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి మిత్రులని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.